Hi friends, welcome back to my channel. This is Africa Pilla. ఈ రోజు అయితే బగారా రైస్ అండ్ రైతా అయితే మనం మేము వండబోతున్నాము. ఫుల్ క్లియర్ ప్రాసెస్ అయితే నేను క్లియర్ చెప్తాను. ఫస్ట్ ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. దాని తర్వాత ఇవి చెక్క, లవంగ, ఇలాచి ఆకు మొత్తం వేసుకోవాలి. దాని తర్వాత ఎర్రగడ్డలు వేసేసుకోవాలి. ఎర్రగడ్డలు వేసేసిన తర్వాత కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇవి ఎంత గోల్డ్ కలర్గా వస్తాయో అంత బగారా రైస్ అంత రుచిగా ఉంటుంది. ఇది ఏదైతే కలర్ వస్తుందో బిర్యానీ కూడా అదే కలర్ వస్తుంది. అందుకని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవ్వాలి. ఇంకొంచెం టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఇలాగా దోరగా ఫ్రై అవ్వాలి. దీని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. దోరగా ఇలా ఫ్రై అవ్వాలి. ఇంకొక ఒక నిమిషం ఫ్రై చేసుకొని దాని తర్వాత టమాటాలు మనం యాడ్ చేసుకుందాం. దాని తర్వాత టమాటాలు వేసేసుకోవాలి. మీకు రైస్ ఈ టమాటాలు బాగా కొంచెం మగ్గాలి. మగ్గాలి టమాటాలు, గుజ్జు మొత్తం వచ్చేసేయాలి. అప్పుడే మనకి బగారా రైస్ బాగా ఇంకా సూపర్గా ఉండిద్ది. కాయలు రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ముందు వేసుకోకూడదు, మన కారం అనిపిస్తాయి, అందుకే సగంలో ఉన్నప్పుడు వేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఒక స్పూన్ పెరిగేసుకోవాలి, టూ స్పూన్. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి.
రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. మేము మేము కారం తక్కువ తింటాం కాబట్టి మేము తక్కువ వేసుకుంటున్నామండి. మీరు ఒకవేళ ఎక్కువ తినే పని వేసుకుంటే మీరు వేసుకోవచ్చు. ఒక స్పూన్ సాల్ట్, మసాలా ఒక స్పూన్ biriyani masala, టీ స్పూన్ అంటారు, అది చిన్న స్పూనే. ఇది బాగా కలిపేసుకోవాలి మొత్తం. బియ్యం నానబెట్టుకోవాలండి. నేనైతే ఒక గ్లాసే తీసుకున్నాను. ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ అయితే నీళ్ళు అయితే తీసుకోవాలి. చూసారా, ఇలా ఒక గ్లాసు తీసుకున్నాను. దాని తర్వాత ఒక హాఫ్ గ్లాస్, ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు. బాగా కలిపేసుకోవాలి. ఇవి నీళ్ళు సలసల మరిగేంత వరకు మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇప్పుడు బియ్యం అయితే సలసల నీళ్ళు మరుగుతున్నాయి చూసారా. ఇప్పుడు బియ్యం వేసేసుకోవాలి. అరగంట ముందు నానబెట్టుకుంటే మనకి biriyani అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం కలిపేసుకుందాము. ఇప్పుడు నెమ్మదిగా కలపాలి, సరసర అని కలపకూడదు. కలిపితే బియ్యం ఇరిగిపోతాయి అన్నమాట. నిమిషాలు మూత పెట్టి, ఇప్పుడు పది నిమిషాలు మూత పెట్టి క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు బగారా రైస్లోకి రైతా ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ పెరుగు తీసుకోవాలి. పెరుగు వేసేసుకొని దాని తర్వాత ఎర్రగడ్డలు వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకోవాలి. దాని తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన మిరపకాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కొంచెం టమాటాలు వేసుకొని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకోవాలి. దాని తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. రైతా అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రైతా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పదండి biriyani ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది మనకి. చూడు ఎంత చక్కగా ఉడికిపోయిందో, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ ఫ్లేవర్కి మనకి సగం ఆకలి వేస్తుంది బాగా. ఒక కుమ్ము గుమ్మేయాలి. ఓకే, మొత్తము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. అందుకని ఐరన్ ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. ఇది స్టీల్ ప్యాన్ కాబట్టి కింద మాడిపోతుంది, అందుకే ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. Food properly. ఇప్పుడు ఇది కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. ఐదైదు నిమిషాలు సరిపోతుంది. సాల్ట్ ఓకేయా? No salt, no salt. Okay, mix everything. అమ్మాయి అయితే మొత్తం టేస్ట్ మొత్తం చూసింది, అంటే సూపర్ ఉంటుంది. ఇది ఐదు నిమిషాలు పడుతుంది, మొత్తం క్లియర్ అయ్యే వరకు మొత్తం చూస్తుంది. ఆ అమ్మాయికి ఉప్పు కారం మొత్తం క్లియర్గా చెప్పిద్ది. ఏది తక్కువైందా మేడం, ఇది తక్కువైందని చెప్పేసిద్ది. బట్ నాకు అంతగా కారం దాని గురించి తెలియదు, తనకు బాగా చెప్పేసిద్ది. ఇప్పుడు ఫైనల్గా biriyani అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, గుమగుమలాడుతా biriyani, పొడి పొడిలాడుతా biriyani. చూడండి ఎంత మజా ఉంటుందంటే, చూడండి ఎంత బాగుంది.
ఇలా ఒక్కసారి సింపుల్గా అయిపో సింపుల్గా ఇలా రెడీ చేసుకోండి, త్వరగా అయిపోతుంది అనమాట. ఏమంత ఏమి ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవు. చూసారు ఎంత బాగుందో. biriyani రైతా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తారు ఉండండి ఇప్పుడే. biriyani రైతా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడమే బాకీ అనమాట. గబగబా వండుకున్నాం, గబగబా తినేయాలి. ఎలా ఉందో సూపర్ ఉంటుంది నాకు నాకు తెలిసి. ఇప్పుడు తీసుకెళ్ళిపోదాం పదండి.